యూరియా గురించి అన్న మేమేదో విఫలమైనామని చెప్పి. యూరియా దుకాణాల ముందు ఎవరి ఫోటో ఉంటది మేడం? రేవంత్ రెడ్డి గారి ఫోటో ఉంటుందా? భట్టి గారి ఫోటో ఉంటుందా? ఈ దేశ ప్రధానమంత్రి గారి ఫోటో ఉంటుంది. యూరియా మీద మీరు అనేకమైనటువంటి నానా యాగి చేసి తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరినీ తప్పుదోవ పట్టించి అరాచకం చేస్తుంటే
టీఆర్ఎస్ వాళ్ళు కావాలని ఇప్పుడు ఉద్దేశపూర్వకంగా రైతుల్ని రెచ్చగొట్టి ధర్నాలు చేపిస్తున్నారు. కాబట్టి నాయకులారా, మీకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మా చంద్రశేఖరరావు ఉండగా మంచిగా వచ్చింది యూరియా, రేవంత్ రెడ్డి వచ్చినాక వత్తలేదు అనేటోళ్ళందరికీ నేను చెప్పిన మాట ఏంటంటే, అప్పటి మీ బీ బాబు అయినా ఇప్పటి మీ అన్న అయినా ఎవరికైనా యూరియా ఇచ్చేది మేమే, తెచ్చేది మేమే. ఆపరేషన్ సింధూర్ వల్ల కొంచెం ఇబ్బందులు అవుతున్న మాట వాస్తవం. ఒక నాలుగు రోజులలో మిగతా విషయాలన్నీ సర్దుకుంటే అందరికీ యూరియా సకాలంలో అందించేందుకు ప్రయత్నం చేస్తాం. ఇది భారతీయ జనతా పార్టీ ఎంపీలుగా మా బాధ్యత అని చెప్పింది.
బాధ్యతగా, నేను I repeat this word, బాధ్యతగా కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామైనటువంటి ఆ పార్టీకి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు వచ్చి మీరు ఎవ్వరు యాగి చేయకండి, మీరు గొడవలు పడకండి, అసహనానికి లోను కాకండి, సమస్య ఏంటి, ఇది సమస్య, మీకు యూరియా ఖచ్చితంగా వస్తది అని ప్రజలకు నిజాలు చెప్పే ప్రయత్నం చేసిన తర్వాత ఈ రోజు ఎవరు మాట్లాడతారు? బీఆర్ఎస్ పార్టీలో అసలు ఆ యూరియా గురించి ఎవరు మాట్లాడతారు అంటే యూరియా సమస్య తీరిపోయిందా ఈ రోజు?